అష్టలక్ష్ములు రెడీగా ఉన్నారు అక్కడ. బిర్యానీ చేస్తున్నావా? We want biryani. She spreading love today. పెళ్లి Saree కట్టుకుని రెడీ అయిపోయింది, పెళ్లి కూతురులాగా. అమ్మ దసరాకి ఎన్ని నెలలు ఉన్నాయి శృతి? ఒక ఉమెన్ ఎలా సర్వైవ్ అవుతుంది, ఎంత ధైర్యంగా ఉండాలి. ధైర్యలక్ష్మి వీడియో కోసం మా కష్టాలు. Hi hello welcome back to my channel with me Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో మీకు తమ్నేల్ చూసి అర్థమైపోయి ఉంటుంది. సో అష్టలక్ష్ములతోటి ఈరోజు వ్లాగ్ అనమాట. చిన్న రీల్ చేద్దామని మొదలు పెట్టాము. సో దానికి ఇంకా కొంచెం పెద్ద హడావుడి అవుతుందన్నమాట. ఇంతకీ ఆ రీల్ ఎలా వస్తుందో ఏంటో తెలీదు. సో మొత్తానికైతే ప్రిపేర్ అయ్యాము, ఎనిమిది మందిని గ్యాదర్ చేసాము, అందరూ వస్తానన్నారు. సో అది ఫైనల్ అవుట్పుట్ ఎలా వస్తుంది ఏంటి అన్నది నో ఐడియా అనమాట. సో నేనైతే ఫుల్ ప్రిపేర్డ్గా ఉన్నాను. అందరం మంచిగా శ్రావణ మాసం కాబట్టి లక్ష్మీదేవిని రిప్రజెంట్ చేస్తూ మంచిగా రెడీ అవుదాము అని చెప్పేసి అని అనుకున్నాము. సో అష్టలక్ష్ములు రెడీగా ఉన్నారు అక్కడ. సో నేను వెళ్ళి అక్కడ బిహైండ్ the scenes అనమాట. యాక్చువల్గా ఈ వ్లాగ్ వచ్చేసి రియల్ రీల్ పోస్ట్ చేస్తాను నేను. ఇన్స్టాగ్రామ్ ఐడి సుధా ఫ్రమ్ గోదావరిలో కూడా నేను ఆ రీల్ పోస్ట్ చేస్తాను. ఇంతకీ నేనైతే ఇలాగా మంచి వంకాయ కలర్ అంటారు కదా, సో ఆ పర్పుల్ కలర్ శారీ వేసుకుని విత్ గ్రీన్ బార్డర్, బ్లౌజ్కి అయితే ఇలా వర్క్ వచ్చింది. అండ్ jewellery వచ్చేసి నల్లపూసలు కనబడేలా పెట్టుకోవాలి అని అనుకున్నాము హెవీగా. సో నల్లపూసలు, jewellery ఏమో లక్ష్మీదేవిది గుంటపూసలు నెక్లెస్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో శారీకి అయితే మ్యాచ్ అవుతుంది గ్రీన్ కలర్ అని చెప్పేసి. సో దానికి ఇయరింగ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. నా ఓవరాల్ లుక్ వచ్చేసి ఇది. సో మొత్తానికి మీరు వీడియోలో చూస్తూనే ఉంటారు నా లుక్ ఏంటి అన్నది. సో ఇప్పటికే లేట్ అయిపోయింది, టెన్ థర్టీకి మీట్ అవుదాం అనుకున్నాం, లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. సో ఇంక అస్సలు లేట్ చేయకుండా వెళ్ళాలి. అందరికీ రేపొద్దున శుక్రవారం అనమాట, పూజలు అవే ఉంటాయి కదా. సో అందరూ బిజీ బిజీగా ఉన్నారు. So as early as possible reel complete చేద్దామని ప్లాన్ అనమాట. చూద్దాం, అక్కడికి వెళ్దాము. Let's get into the video.
నేను అక్కడికి వెళ్ళాక నాకు తెలిసింది ఏంటంటే, ఈ రీల్ కోసం నేను ఎంత ఎక్సైటెడ్గా ఉన్నానో నాతో పాటు వీళ్ళందరూ కూడా అంత ఎక్సైటెడ్గా ఉన్నారు అని అనిపించింది. ఓకే అన్నారు, కానీ ఎంతవరకు వీళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అన్నది నాకు అసలు ఐడియా లేదు. కానీ ఇక్కడ ఎంత ప్యాషన్ తోటి రెడీ అవుతున్నారంటే. సో అన్ని ఇంకా బెటర్ గా రావాలి, అందరూ jewellery ఇంకా మంచిగా వేసుకోవాలి అని చెప్పేసి ఇంకా ఇక్కడికి వచ్చాక చిన్న చిన్న కరెక్షన్స్ అన్ని ఉంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు అలాగా ఒకరికొకళ్ళు హెల్ప్ చేసుకుంటూ చేసుకున్నారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇంప్రూవ్మెంట్ చేసింది ఏంటి అంటే వడ్లానాలు కూడా పెట్టుకున్నాము. అండ్ ఈ వీడియోలో యాజ్ it is లక్ష్మీదేవుల్లా కిరీటాలు పెట్టుకుని అలా కాకుండా మన డైలీ లైఫ్ లో ప్రతి ఆడది ఆ లక్ష్మీదేవి రూపంలో ఎన్ని రకాల రోల్స్ ప్లే చేస్తుంది అన్నది చూపించాలి అని అనుకున్నాను అనమాట. సో మెయిన్ థీమ్ అది. కాకపోతే శ్రావణ మాసం కాబట్టి కొంచెం మంచిగా పట్టు చీరలు అది కట్టుకుని చేద్దామని నేను అనుకున్నాం అనమాట. ఇప్పుడైతే మీ అందరికీ మా అష్టలక్ష్ముల్ని ఒక్కొక్కరుగా ఇంట్రడ్యూస్ చేస్తాను, వాళ్ళ రోల్ అండ్ వాళ్ళ శారీ అదంతా కూడా చూపిస్తా.
అందరినీ ఒక్కొక్కరిని పరిచయం చేసుకుందాం, వాళ్ళ లుక్లు చూద్దాము. So first Dhanyalakshmi, red colour saree, మంచిగా రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్లో చక్కగా రెడీ అయిపోయింది లీలా. సో ధాన్యలక్ష్మిగా నీ రోల్ ఏం చేస్తున్నావు రీల్లో?
వంట చేస్తున్నాను ఈరోజు నేను.
ఎన్ని బిర్యానీ చేస్తున్నావా? We want biryani. శ్రావణ మాసం కదా, శ్రావణ మాసం specials. Thank you thank you. Next లక్ష్మిని పరిచయం చేసుకుందాం ఇప్పుడు. Beautiful yellow and blue colour combination లో స్వాతి రెడీ అయిపోయింది యాజ్ సంతాన లక్ష్మి. సో నువ్వేం చేస్తున్నావు సంతాన లక్ష్మి కింద?
నేను సంతాన లక్ష్మిగా పిల్లల్ని జాగ్రత్తగా
జాగ్రత్తగా చూసుకోవడం, కేరింగ్ గా చూసుకోవడం.
కేరింగ్గా చూసుకోవడం.
సో రోజు నార్మల్గా మన ఇంట్లో జరిగేవన్నీ సింపుల్గా చూపించేస్తున్నాం అనమాట, ఎక్కువ కష్టపడకుండా. So next important candidate of our group అనమాట. సో మాకు లీడర్ సో నివేదిత, మా జుంబా ట్రైనర్. సో తన వల్ల ఇది పాసిబుల్ అయ్యింది ఈ రీల్ మొత్తం. అందరం కూడా జుంబా మేట్స్ అనమాట. సో అక్కడ ఫ్రెండ్స్ అయ్యాము. అండ్ తిను వచ్చేసి ఇప్పుడు Gajalakshmi. So beautiful pink colour saree and blue colour కాంబినేషన్లో శారీ అయితే కట్టుకుంది. She is from Orissa. తను హిందీలో ఇప్పుడు మాట్లాడుతుంది అనమాట. అండ్ ఒడియాలో విషెస్ చెప్పు, welcome wishes చెప్పు అంతే.
नमस्कार है, हाँ, हमारे घर में स्वागत है।
ఓకే,
अभी मैं बोलने वाली हूँ कि गजलक्ष्मी क्या है। गजलक्ष्मी मतलब अ, प्यार करना एनिमल्स, प्लांट्स और बच्चों को, environment and friend everyone.
environment, earth.
तो इसलिए हम लोग गजलक्ष्मी का मतलब है हम अ, अपना प्यार और लव अफेक्शन सबके तरफ स्प्रेड करेंगे।
Okay, she spreading love today.
Thank you.
So ఇప్పుడు ఆదిలక్ష్మి అన్నమాట. ఫస్ట్ ఎంట్రన్స్ మన రీల్లో ఆదిలక్ష్మి తినతోటే స్టార్ట్ అవుతుంది. తిన పేరు Pavani. So beautiful green and pink colour saree తోటి ఈరోజు రెడీ అయ్యింది అనమాట. ఆదిలక్ష్మిగా తన రోల్ అంటే మనకి లైఫ్లో చాలా అవసరమైన పీస్, సైలెన్స్, మనం ఏ గోల్ అచీవ్ అవ్వాలన్నా హెల్ప్ చేయడానికి అవసరమయ్యే ఒక ఏంటి ఒక వరాలు ఇచ్చే ఒక ఆదిలక్ష్మి అనమాట, అవునా?
అవునవును.
సో సైలెంట్గా ఉంటుంది కానీ ఫస్ట్ రోల్ తందే. చా చూడండి, రీల్ అయితే చూడండి తప్పకుండా. సో దాంట్లో ఎంత బాగా వస్తుందో మీరే ఫైనల్ అవుట్పుట్ చూడండి, ఓకేనా? Thank you. So ఇక్కడ బ్యూటిఫుల్ గోల్డ్ కలర్ శారీ తోటి అనుష రెడీ అయిపోయింది విత్ పర్ల్స్ కాంబినేషన్లో. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. హాయ్ అనుష.
హాయ్ అండి.
ఈరోజు ఏ లక్ష్మి నువ్వు?
ధనలక్ష్మి.
ధనలక్ష్మి, మనందరికీ తెలిసిందే ఫేవరెట్ గాడ్. సో ఈరోజు నువ్వు ఏ రీల్లో ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ప్రాస్పరిటీ అందరికీ వెళ్తిద్దాం అనుకుంటున్నాను.
వెల్త్ ఇద్దాం అనుకుంటున్నావా? యాజ్ ఏ లేడీ మనము ఇంట్లో వెల్త్కి సంబంధించి చాలా main and key role play చేస్తాము. సో అది చూపిస్తూ నీ రోల్ ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ రోల్. ఇప్పుడు beautiful white and red border శారీలో పెళ్లి శారీ కట్టుకుని రెడీ అయిపోయింది, పెళ్లి కూతురులాగా మన స్వప్న. సో వైట్ శారీ అనగానే మనం అందరం గెస్ట్ చేయొచ్చు విద్యాలక్ష్మి. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్న స్వప్న, ఆ విద్యాలక్ష్మిగా నీ రోల్ ఏం చేద్దాం అనుకుంటున్నావు రీల్లో?
రీల్లో అయితే వీణ వాయిద్దాం అనుకుంటున్నాను.
అసలు ఆ వీణ కోసం నువ్వు చేసిన హడావుడు అంతా ఇంత కాదు.
నేను వీణ గురించే ఇలా వైట్ saree.
వీణ సంపాదించింది మొత్తానికి. వీణ ప్లే చేయడము ఎలా చేయాలి, ఎలా ఇవ్వాలి పోస్చరు అని చెప్పి చాలా కష్టపడింది దాని గురించి. సో ఫైనల్గా వైట్ శారీ కూడా ఉంది. నేనే విద్యాలక్ష్మి అన్నది దాని పేరుకు తగ్గట్టుగా, లక్ష్మికి తగ్గట్టుగా తన లైఫ్లో కూడా చాలా రోల్స్, టీచర్ కింద ఇప్పుడు మంచి జాబ్ కానీ అదన్నీ చేసి మంచి రోల్ ప్లే చేస్తున్నావు.
Thank you, thank you.
ఈరోజు బ్యూటిఫుల్ లక్ష్మిలో ఇంకొక లక్ష్మి వచ్చేసింది మన ముందుకి. బ్యూటిఫుల్ బ్లూ కలరా, sea green colour, sea green colour and pink colour border saree తోటి పట్టు చీర కట్టుకుని బ్యూటిఫుల్గా రెడీ అయిపోయింది. సో jewellery కూడా చాలా బాగుంది. అండ్ నువ్వే లక్ష్మి రోల్ ప్లే చేస్తున్నావు?
Vijayalakshmi.
Vijayalakshmi. నువ్వేం చూపిద్దాం అనుకుంటున్నావు ఈ రీల్లో?
కష్టపడ్డ వాళ్ళందరికీ విజయాన్ని చేకూరుస్తాను నేను.
ఓ గుడ్ గుడ్. మెయిన్గా ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో అందరికి కావాల్సింది అదే. సో తిన్ని చాలా విషయాల్లో ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు మా జుంబా మేట్స్ అందరూ. సో చాలా కష్టపడి చాలా వెయిట్ అయితే లూజ్ అయ్యింది. సో ఖచ్చితంగా అందరికీ inspiration Shruti. Thank you, thank you.
అందరూ ప్రతి ఒక్కరు టెన్ కేజీస్ వెయిట్ లాస్ అవ్వాలని.
అమ్మ దసరాకి ఎన్ని నెలలు ఉన్నాయి శృతి? రెండు నెలలు అందరూ టెన్ కేజీస్ వెయిట్ లాస్ అంతా ఛాలెంజ్ యాక్సెప్టెడా?
అందరినీ ఆశీర్వదిస్తున్నా.
అందరినీ ఆశీర్వదిస్తుందంట విజయలక్ష్మి.
Ten kgs అనుకున్నా మళ్ళీ ఎంత వెయిట్కి రావాలి అని చెప్పు.
నెక్స్ట్ వచ్చేసి తిను రత్న. యాక్చువల్గా అష్టలక్ష్ములు ప్లాన్ చేసుకునేటప్పుడు ఎంతమందికి వీలవుతుంది, ఎంతమంది లాస్ట్లో వస్తారు అని ఐడియా లేదు.
ఉందా అది?
తినైతే మనం రెండు రీల్స్ చేద్దామని అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఎంతమంది వస్తే అంతమంది చేద్దామని అనుకున్నాము. సో నీ రోల్, మీ రోల్ ఏం చేద్దామని అనుకున్నారు?
విజయలక్ష్మి.
విజయలక్ష్మి కింద రోల్ ప్లే చేద్దాం అనుకున్నారు. సో మీరేం చెప్దాం అనుకుంటున్నారు ఈ రీల్?
Winning power.
Winning power మీకు నచ్చిందా? ఇలాగా అష్టలక్ష్మిల కాన్సెప్ట్ నచ్చిందా?
Yeah.
Thank you, thank you. So అందరి లక్ష్ముల ఇంట్రడక్షన్ అయితే అయిపోయింది. ఫైనల్గా నా రోల్ ఏంటంటే ధైర్యలక్ష్మి అనమాట. సో ఈ రోల్ నేను ఎందుకు చూస్ చేసుకున్నాను, ఈ వీడియోలో నేను ఏం చూపిద్దాము అనుకుంటున్నానంటే, ఈ రోజున్న సొసైటీ కండిషన్స్లో ఒక ఉమెన్ ఎలా సర్వైవ్ అవుతుంది, ఎంత ధైర్యంగా ఉండాలి అన్నది రిలేట్ చేస్తూ రీల్లో చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. ఈ రీల్ మేము ఎంత ట్రెడిషనల్గా రెడీ అయ్యాం కానీ ట్రెడిషనల్ వీడియో అయితే కాదు. సొసైటీలో ఉమెన్ రోల్ ఏంటి, తన ప్లే ఏంటి అన్నది కొంచెం సిక్స్టీ సెకండ్స్లో మనం మొత్తం చూపించలేము, కానీ చిన్న చిన్న షార్ట్స్ నాకు వీలైనంత వరకు నేను కొంచెం వర్కౌట్ చేశాను, <laughs> పెద్ద స్క్రిప్ట్ రాసుకుని వచ్చాను. దానికి వీళ్ళందరూ నాకు హెల్ప్ చేస్తున్నారు. ఫైనల్ అవుట్పుట్ ఎలా వస్తుంది అన్నది మటుకు నాకు అస్సలు ఐడియా లేదు. మా బెస్ట్ ట్రై చేద్దామని అయితే అనుకుంటున్నాము. So let's get into the reel అనమాట. ఇప్పుడు తయారు చేయాలి రీల్ని. ఒక్కొక్క షార్ట్ తీసేటప్పటికి ఎంత టైం అవుతుందో తెలీదు. ఓకేనా?
అష్టలక్ష్మి ఇంట్రడక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకొంచెం లాస్ట్ ఏంటంటే పారాణి పెట్టుకుందాం అని అనుకున్నాము. అది ఫైనల్ టచ్ అయితే ఇచ్చేస్తున్నాం. ఇక్కడ పారాణి స్టిక్స్ చూసారా ఎంత వెరైటీగా ఉన్నాయో. ఇవి ఒరిస్సా నుంచి తను తెచ్చుకుంటుందంట, అక్కడ ఎక్కువగా అవైలబుల్ గా ఉంటాయంట. జస్ట్ ఇలాగేదో మనం పెన్సిల్ తోటో మార్కర్ తోటో ఇలాగ పావుతే ఎలా వస్తుందో అలా వచ్చేస్తుంది అనమాట. ఈజీగా ఉంది. కాటన్ తీసుకుని మళ్ళీ బాటిల్లో ముంచుకుని అలా లేకుండా చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉందన్నమాట ఆ పారాణి స్టిక్. ఈసారి వచ్చినప్పుడు తను తన్ని అందరికీ తీసుకురమ్మని చెప్పామన్నమాట, తీసుకొస్తానంది. సో నా హ్యాండ్స్ కూడా ఇలా సింపుల్ గా పారాణి అయితే పెట్టించేసుకున్నాను. అండ్ బయట షార్ట్స్ కొన్ని, ఇంట్లో షార్ట్స్ కొన్ని అలాగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఏ షార్ట్ తర్వాత ఏం రావాలి అండ్ ఏ లక్ష్మికి ఏమేమి షార్ట్స్ అయితే చూపించాలి అని చెప్పేసి అన్ని ముందుగానే అనుకున్న వలన ఫాస్ట్ ఫాస్ట్ గా విత్ ఇన్ వన్ అవర్ లో కంప్లీట్ చేసేసాము. ఇంకా ఆదిలక్ష్మికి వచ్చేసి ధ్యానం కింద చూపించాలి అండ్ తను స్టార్టింగ్ లో వచ్చే లక్ష్మీదేవి కాబట్టి పద్మ వాసిని కాబట్టి అలా కమలం పువ్వు వేసి అలాగా కొంచెం రిప్రజెంట్ చేసాము. అలాగే ధాన్యలక్ష్మికి వంట చేయడం చూపించాలి, అలాగే ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడుతున్నట్టు చూపించాలి అని ప్లాన్. సో దానికోసం ఏదో జస్ట్ అలా బియ్యం వేసి యాక్ట్ చేస్తున్నాను అనమాట. రైస్ ఆల్రెడీ కుక్ చేసింది పెట్టేశాము.
అండ్ ఇది వచ్చేసి విద్యాలక్ష్మికి వీణ ఉంది. యాక్చువల్లీ మా జుంబా క్లాస్ లో ఇంకొక ఫ్రెండ్ ఉన్నారు, తను వచ్చేసి మ్యూజిక్ టీచర్ అన్నమాట. అండ్ వీణ కూడా చాలా బాగా వాయిస్తారు, అందుకే లక్కీగా మాకు వీణ కూడా అవైలబుల్ గా ఉంది. సో తను వాయించింది నేను లాస్ట్ లో క్లిప్ అయితే యాడ్ చేస్తాను. తర్వాత తను కొన్ని బుక్స్ అవన్నీ చదువుతున్నట్టు నేర్పిస్తున్నట్టు కూడా క్లిప్స్ అయితే యాడ్ చేశాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ధనలక్ష్మి. ధనలక్ష్మికి నేను మెయిన్ గా అనుకున్న కాన్సెప్ట్ ఏంటంటే కొంచెం మనీ తను ఎర్న్ చేస్తున్నట్టు, ఇంటి కోసం కొంచెం సేవ్ చేసినట్టు, అలాగే ఆ ఎక్స్పెన్సెస్ కూడా తనే షేర్ చేస్తున్నట్టు అలాగా ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. అండ్ ఇక్కడ సంతాన లక్ష్మి కోసం ఈ బొడ్డోడిని ప్యాంపర్ చేస్తున్నా అనమాట. మాకు ఈ చిన్న చిన్న పిల్లలు, బాగా చిన్న పిల్లలు ఉంటే వాళ్ళని హ్యాండిల్ చేయడం కష్టం, కొంచెం పెద్ద పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోతారు కష్టం. సో ఇలాగా మిడ్ ఏజ్ ఉన్న పిల్లలు అంటే త్రీ ఇయర్స్ అలా ఉంటే కొంచెం హ్యాండిల్ చేయడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి మొత్తానికి అయితే ఆ పిల్లల్ని తీసుకొచ్చాం. చాలా క్యూట్ గా యాక్ట్ చేశాడు. అండ్ ఇక్కడ వచ్చేసి గజలక్ష్మికి యాక్చువల్ గా రెండు ఏనుగులు ఉంటాయి. అండ్ మా దగ్గర ఏనుగు బొమ్మలు ఏం లేవు, టెడీ బేర్ ఉంటే అదే పెట్టాము. అండ్ తను వచ్చేసి గజలక్ష్మి యానిమల్ లవర్ అన్నమాట. సో యానిమల్స్ అన్నిటిని చాలా ప్రేమగా చూసుకోవాలి అని చెప్పేసి మనకి పొలాల్లో అట్లా దున్నేటప్పుడు కూడా యానిమల్స్ అవన్నీ కూడా యూజ్ చేస్తారు కదా, దాని ప్రాస్పరిటీకి ఎక్కువగా ఆ ఈ గజలక్ష్మికి పూజ చేస్తూ ఉంటారన్నమాట. ఇక విజయలక్ష్మికి మనకు తెలిసిందే, మన విజయాల్ని చూపిస్తూ ఉండాలి ఆ సీన్. సో అందుకే సర్టిఫికేట్, ఒక చిన్న ట్రోఫీ అన్ని అప్పటికప్పుడు అరేంజ్ చేసి అది పట్టుకుంటున్నట్టు ఒక వీడియో షాట్ అయితే తీసాము. అన్ని లక్ష్ముల కన్నా ఆది లక్ష్మి గజలక్ష్మి ఎలా చూపించాలి, ఎలా పోర్ట్రే చేయాలి అన్నది ఎక్కువగా ఆలోచించాల్సి వచ్చింది. మిగతా లక్ష్ములన్నీ మనం రెగ్యులర్ గా డైలీ లైఫ్ లో చూపించడం చాలా ఈజీగా అనిపించింది. అండ్ ఫైనల్లీ నా రోల్ వచ్చేసి నేను ధైర్యలక్ష్మి సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకో తెలియదు నాకు అప్పుడు ధైర్యలక్ష్మి సెలెక్ట్ చేసుకోవాలి అని అనిపించింది. అది కొంచెం యాక్ట్ చేసి ఏదైనా చూపిద్దాం అని అనిపించింది. దీనికి ముందుగా నేను భయపడుతున్నట్టు యాక్ట్ చేసి తర్వాత ధైర్యం తెచ్చుకుంటున్నట్టు, ఎదిరించినట్టు, అలాగే నాతో పాటు ఉన్న వాళ్ళకు కూడా ధైర్యం తీసుకొచ్చినట్టు యాక్ట్ చేయాలన్నమాట.
ఇక్కడ చాక్లెట్ తింటున్నారు, ఎందుకు తింటున్నారు చెప్పండి?
ఏడవడానికి.
ఏడవడానికి ఎవరైనా చాక్లెట్ తింటారా? నవ్వకుండా నో నోరు తెరవకుండా నవ్వకుండా ఉండడానికి చాక్లెట్ అంట. ఈ ఐడియా ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు. ధైర్యలక్ష్మి వీడియో కోసం మా కష్టాలు.
తొందరగా తీయండి, మళ్ళీ చాక్లెట్ అయిపోయింది.
చాక్లెట్ అయిపోయే లోపల వీడియో తీయాలంట.
ఈ వీడియో కోసం అయితే నేను ఆల్మోస్ట్ ఫోర్ డేస్ కష్టపడ్డానండి. ఈ వీడియో షూట్కి ముందు ఒక టూ డేస్ ఎలా ప్లాన్ చేయాలి ఏంటి అన్నది, and next two days editing కోసం.
ఫైనల్ గా సక్సెస్ఫుల్ గా వీడియోస్ కంప్లీట్ చేసిన వనితలు రిలాక్స్ అవుతున్నారు.
మేము చెప్తాం,
హాయ్ చెప్తాం ఇప్పుడు.
హాయ్ చెప్తారు, ఇప్పుడు ధైర్యం వచ్చింది.
ధైర్యలక్ష్మి ధైర్యం చూపించింది.
వీడియో షూట్ స్టార్ట్ చేయకముందు అందరూ టెన్షన్గా ఉన్నారు, ఎలా వస్తుంది, ఏం చేయాలి అని చెప్పేసి. ఇప్పుడు వీడియో షూట్ అంతా అయిపోయింది కాబట్టి అందరూ రిలాక్స్ అయిపోయి ఇంకా నెక్స్ట్ ఏం రీల్స్ చేయాలి అని చెప్పేసి ప్లాన్ చేసుకుంటూ ఉన్నారనమాట. మేమేదో ఆ వీణ పట్టుకుని తెగ ఫోటోలు తీసేసుకున్నాం, కానీ యాక్చువల్ వీణా ప్లేయర్ వచ్చేసి పూర్ణిమ గారు. సో ఇప్పుడు తను ప్లే చేస్తారు, మీ అందరూ కూడా వినండి, బాగా ప్లే చేస్తారు. సో ఫైనల్ గా మా అష్టలక్ష్ములతోటి వ్లాగ్ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాం. మేమైతే ఫుల్ గా ఎంజాయ్ చేస్తూ రీల్ అయితే కంప్లీట్ చేశాను. సో అవుట్పుట్ అనేది మీరు ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ లో అలాగే యూట్యూబ్ లో షార్ట్స్ రూపంలో చూసే ఉంటారు, మళ్ళీ ఒకసారి చెక్ చేయండి, చాలా బాగా వచ్చింది. అండ్ ఈ వీడియోని ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. యాక్చువల్ గా కంటిన్యూషన్ వ్లాగ్ కూడా షూట్ చేశాను, కానీ ఇప్పటికీ ఈ వీడియో చాలా లెందీ అయిపోయింది అని చెప్పేసి నెక్స్ట్ పార్ట్ టూ కింద ఆ రోజు కొన్ని అన్బాక్సింగ్స్ అవి చేశాను, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. And don't forget to like, share and subscribe to our channel with me Godavari ammayi. మళ్ళీ ఒక మంచి యూస్ఫుల్ వీడియో తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.